హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను గుమ్మడికాయ అప్పాలు చూపిస్తానండి. ఇగోండి, చిన్న ముక్క గుమ్మడికాయ తీసుకున్నాను. ఇగోండి, ఏమాత్రం సైజు గుమ్మడికాయ తీసుకొని ఇదైతే తురుముకోవాలండి. చూడండి, ఇలాగ తురుము తీసుకోవాలి. మీ దగ్గర ఇటువంటిది ఉంటే దీంతో అయినా తురుముకోవచ్చండి ఇది ఈ విధంగా. లేకపోతే కొబ్బరి కూర కూరింది ఉంటుంది కదండి మీ దగ్గర, ఇగుండి ఇటువంటిది, దీంతో అయినా తురుముకొని ఈ విధంగా అయితే తురుము తీసుకోండి ముందుగా. ఇప్పుడైతే నేను తురుము తీసి చూపిస్తానండి మొత్తం. చూడండి, ఈ విధంగా అయితే తురుముకోవాలండి. ఇది ఉంటుంది కదండి, తొక్క వేయకుండా అలాగే ఇదే తురుముకొని తీసుకోవాలండి. ఇగుండి, ఈ విధంగా తురిమేసుకున్నాను. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇది ఎన్ని కప్పులు తురుము ఉంటుందో అన్ని కప్పులు బెల్లం వేసుకోండి. ఇగుండి, నేనైతే ఒక కప్పు తురుముకి ఒక కప్పు బెల్లం వేసుకుంటానండి. ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇగుండి, ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకుంటానండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇవి కరిగించుకోవాలండి, కొద్దిగా అయితే చాలు. ఒక 3 స్పూన్లాగా వాటర్ వేసుకుంటే చాలండి. ఇదైతే కరగనిద్దాం బెల్లాన్ని. బెల్లం మొత్తం మంచిగా కరిగిపోవాలండి, ఎక్కడ బెల్లం లేకుండా కరగేసుకొని తర్వాత అయితే మనం తురుముకున్న గుమ్మడికాయ తురుమునైతే వేసుకుందామండి. చూడండి, మనకైతే బెల్లం మొత్తం కరిగిపోయింది. చూడండి, ఎక్కడ ఇంత కొంచెం కూడా లేదు ముక్కలైతే. ఇప్పుడైతే ఇందులో మనం తురుముకున్న ఇది వేసుకుందామండి. ఈ గుమ్మడికాయ తురుమునైతే వేసుకొని మంచిగా ఇది ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇది మొత్తం కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా పర్వాలేదండి, కానీ ఈ విధంగా చేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. ముక్కల కంటే తురుము వేసుకుంటే మనకైతే మంచిగా ఉడుకు వస్తుందండి ఇందులో. చూడండి, ఇదైతే మంచిగా ఉడికించుకోవాలి ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని. ఈ బెల్లంలో ఒక 2-3 మినిట్స్ అయితే ఇది ఉడికించుకోవాలి మంచిగా. తర్వాత అయితే మనం పిండిని వేసుకుందాం. మీ ఇష్టం అండి, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, వరి పిండి అయినా వేసుకోవచ్చండి, బియ్యం పిండి. నేనైతే గోధుమ పిండి వేసి చేస్తానండి. గోధుమ పిండి అయితే వేసుకుంటాను. ఇదే విధంగా ఒక 2-3 మినిట్స్ అయితే కలిపేసుకోవాలండి. ఇది మంచిగా ఉడికించుకోవాలి ఇందులో. చూడండి, కొద్దిగా అయితే మనకి ఉడికిందండి. ఇటువంటప్పుడే మనం పిండిని వేసుకుందాం. ముందుగా అయితే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి.
చూడండి, కొద్దిగా సాల్ట్, ఇందులో కొద్దిగా యాలక పొడి వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూను యాలక పొడి వేసుకోండి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోద్దండి. ఇదైతే కలిపేసుకుందాం. ఇప్పుడైతే మన పిండిని వేసుకుందాం అండి. మీరైతే బియ్య పిండి వేసుకున్నా పర్వాలేదు. ఇగోండి, నేనైతే గోధుమ పిండి వేసుకుంటాను. దీంతో అయితే ఒక 2 కప్పుల వరకు వేసుకుందామండి. కలుపుకుంటూ ఉంటే మనకైతే దగ్గర పడుతుంది, అప్పుడైతే ఆఫ్ చేసుకోవాలి. 2 కప్పులైనా కాదండి, ఇది కలుపుతూ ఉంటే మనకి దగ్గర పడేటప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఒక కప్పు అయితే ముందుగా వేసుకుందాం. ఒక కప్పు అయితే సరిపోద్ది అనుకుంటానండి. ఇదిగోండి, పిండి కూడా ఒక కప్పే వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఈ కడాయికి అంటకుండా మొత్తం కూడా కలిపేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోండి. ఒక కప్పు తురుముకి ఒక కప్పు పిండి అయితే సరిపోద్దండి. 2 కప్పులు అవసరం లేదు. చూసారా, కరెక్టే సరిపోయింది మనకి. ఇది మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. కొద్దిగా ఇగుండి ఈ విధంగా ఉండాలి మనకి పిండి. చూడండి, ఇప్పుడు ఇది కలిపేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. వేసుకొని అయితే ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత అయితే ఇది మనం అప్పాల్లా చేసుకొని వేసుకుందామండి. చూడండి, నెయ్యిని వేసుకున్న తర్వాత ఇదైతే మంచిగా ఇందులోనే చల్లారనిద్దామండి. తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందాం. పూర్తిగా చల్లగా అవ్వాలండి. ఇదైతే చల్లగా అయిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా పరిచేసుకోండి. చూడండి, మనకైతే ఇది చల్లపడిందండి. పిండి అయితే చల్లపడింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి, ఒక ప్లేట్లో తీసుకొని ఇదైతే మంచిగా కలిపేసుకోవాలండి. ఈ మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. స్మూత్గా పిండి వచ్చేటట్టు కలిపేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ చేతికి పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకోండి.
చూసారా, ఈ విధంగా ఉండాలండి మనకైతే. పిండి మొత్తం ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే చిన్న చిన్న అప్పాల్లాగా ఒత్తుకుంటూ వేసుకుందాం అండి. ఈలోగా అయితే ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకుందాం. మనకైతే పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేడైన వెంటనే ఇవి వేసుకుందాం అండి. చూడండి, ఆయిల్ కూడా మనకి వేడయిందండి. ఇప్పుడైతే ఇది ఫుల్గా హీట్లో అవ్వకూడదండి, కొద్దిగా వేడైతే చాలు. ఇది ఇప్పుడైతే మనం అప్పాలను వేసుకుందాం. చూడండి, చేతికైతే కొద్దిగా ఆయిల్ ఈ విధంగా రాసుకోండి. ఈ విధంగా రాసుకుంటూ చిన్న చిన్న ముద్దను తీసుకొని చూడండి, ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా మనం అప్పాలు ఏ విధంగా వేసుకుంటాం అదే విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకుందాం. అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చూడండి, అంతే అండి. చేతికి ఆయిల్ పెట్టుకుంటూ వేసుకోండి. కొద్దిగా పెద్ద సైజులో అయినా పర్లేదు, చిన్నవైనా పర్లేదండి. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా వేసుకొని చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేసుకొని పక్కన పెట్టేసుకోండి, అలాగైతే మీకు ఈజీగా ఉంటుందండి. ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకునే కంటే ఒక్కసారి ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకుంటే వెంట వెంటనే వేసుకోవచ్చండి. చూసారా, నేను ఆయిల్లో వేసేటప్పుడు ఒక్కొక్కటిగా వేసాను కదండి. ముందైతే ఇవి వేగిపోయి చూడండి, ముందు వేసినవి అయితే వేగిపోయి. అదే ఒక్కసారి మనం ఈ విధంగా చేసుకొని వేసుకుంటే అన్నీ ఒకేసారి వేగుతాయండి. ఇవైతే రెండు వైపులు కూడా తిప్పేసుకొని వేయించుకుందాం. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఇవి. చూడండి, ఇవైతే మనకు ఉడికిపోయి ఇవైతే తీసేసుకుందాం అండి. చూసారా, ఇవైతే అయిపోయింది, ఉడికిపోయి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇది చూడండి, ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. చూడండి, ఇవి కూడా వేయించుకొని చూపిస్తానండి. ఇది కూడా అదే కలర్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత తీసేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఇవైతే వేయించుకోవాలండి, లేకపోతే లోపల ఉడకదు హైలో పెట్టేశారంటే. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకొని ఈ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఉన్న పిండిని కూడా చూడండి, ముందుగానే ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుందండి, అన్నీ ఒకేలాగా వేగుతాయి. చూడండి, ముందుగా ఈ విధంగా చేసి పెట్టుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకైతే అన్నీ ఒకేలాగా వేగుతాయండి. ప్యాన్కి ఎన్ని పడతాయో అన్నీ అయితే వేసుకోండి. ఇవన్నీ నేను మొత్తం కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి వేయించుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, రెండు వైపులా తిప్పుకుంటూ. చూడండి, ఇవి కూడా మనకు వేగిపోయింది, చూసారా? ఇప్పుడైతే తీసేసుకుందాం. స్టవ్ను ఆఫ్ చేసుకొని ఈ విధంగా ఆయిల్ మొత్తం తీసేసుకోవాలండి. తీసేసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ మొత్తం తీసేసి వేసుకుందాం అండి. ఈజీగా చేసుకోవచ్చండి ఇవైతే, కానీ ఎక్కువ మాడకుండా చూసుకోండి. ఈజీ రెసిపీ అండి ఇది. సంక్రాంతికి పండగల టైంకి అయితే ఇవి చేస్తుంటారండి. సంక్రాంతి టైం అప్పుడు ఈ పెద్దలకి పెడుతుంటారండి ఇవి మడపల పైన ఈ బెల్లం అప్పాలైతే. చూడండి, ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడైతే ఒక ప్లేట్లో వేసి చూపిస్తాను. చూడండి, మనకైతే గుమ్మడికాయ అప్పాలు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసుకోండి, ఇష్టంగా తింటారండి అంతమంది కూడా. ఇవైతే పండగల్లో చేస్తారండి, సంక్రాంతి టైంలో పెద్దలకి పెట్టడం కోసం ఈ రెసిపీ అయితే చేస్తారండి అప్పాలు. ఈ వరిపిండితో కూడా చేసుకోవచ్చండి ఇదైతే. నేనైతే గోధుమ పిండితో చేశాను. చూడండి, చూడండి, మంచిగా ఉడికొచ్చింది చూడండి. ఈ విధంగా తురుముకొని వేసుకోవడం వల్ల మనకైతే గుమ్మడికాయ తొందరగా ఉడుకుతుందండి. చూడండి, లోపల మొత్తం ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా అయితే చేసుకొని ఇంట్లో అయితే పెట్టండి. ఇంట్లో పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టండి. ఇది గుమ్మడికాయ మంచిదండి. గుమ్మడికాయ గోధుమ పిండి వేసాను కదా, మంచిదే ఇది హెల్త్కి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ గుమ్మడికాయ అప్పాల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.